లక్ష్మణుడు అంటున్నాడు, ఏషా పంచవట్యాం శూర్పణఖ, ఏషా ఈమె పంచవటిలో, పంచవట్యాం పంచవటిలో, శూర్పణఖ శూర్పణఖ అనేటువంటి రాక్షసి రావణుడి చెల్లి. ఈ భవభూతి ఉత్తరరామ చరిత శ్రీ హెచ్ వెంకటరావు పంతులు గారు చక్కని అర్ధ తాత్పర్య భావాలు మనకిచ్చారు, వారికి ధన్యవాదాలు. అప్పుడు సీత అంటోంది, హా ఆర్యపుత్ర ఏతావత్తే దర్శనం, అయ్యో ఆర్యపుత్ర, నే నీ యొక్క దర్శనం చూడటం ఏతావత్ ఇంతవరకే, ఆ తర్వాత వాడెత్తుకుపో. రామ ఐ విప్రయోగత్రస్తే చిత్రమేత, ఓసి విప్రయోగ ఎడబాటు వలన త్రస్తే భయం పడ్డదానా, ఏతతిది చిత్రం బొమ్మ, కంగారేం పడదు. సీత యథా తథా భవతు దుర్జన అసుఖముత్పాదయతి. యథా తథా భవతు ఎలా అయినా కానీ అది బొమ్మే అవ్వచ్చు, చిత్తరు అయితే సరే, దుర్జన చెడ్డవాడు, అసుఖం దుఃఖం లేమి ఉత్పాదయంతి కలిగిస్తుంది, చెడ్డవాడి దర్శనమే దుఃఖం. రామ అంటున్నాడు, హంత వర్తమాన ఇవమే జనస్థాన వృత్తాంత ప్రతిభ. హంత ఏమిటి ఆశ్చర్యంగా ఉంది, జనస్థాన జనస్థానంలోని వృత్తాంత వృత్తాంతం మే నాకు వర్తమాన ఇవ ఇప్పుడు జరుగుతున్నట్లే ప్రతిభాతి కనపడుతోంది. లక్ష్మణుడు అంటున్నాడు, అభేదం అధేదం రక్షోభి కనకహరిణఛద్మ విధిన తథా వృత్తం పాపై వ్యధయతి యథా క్షాళితమపి జనస్థానే శూన్యే వికలకరణైరార్యచరితై అభిగ్రావారోధి చపి దళతి వజ్రస్య హృదయం. అధేయం రక్షోభి కనకహరిణఛద్మ విధిన తథా వృత్తం పాపై వ్యధయతి యథాక్షాళితమపి జనస్థానే శూన్యే వికలకరణైరార్యచరితై అవిగ్రావారోధి చపి దళతి వజ్రస్య హృదయం.
అధా ఆ తరువాత పాపై పాపుల రక్షోభి రాక్షసుల చేత కనక బంగార వికారమై హరిణ లేడి అని ఛద్మా విషయ విధిన అనుష్ఠానం ఇదం ఇది ఈ బొమ్మలు తథా ఆ ప్రకారం వృత్తం ప్రవర్తించింది. యథాక్షాళితం అంటే అపి పూర్తిగా కడుగబడినదైన అంటే కనక హరిణము యొక్క బంగారు లేడి యొక్క వృత్తాంతానికి తగిన ప్రతిక్రియ చేయబడిన వ్యధయతి బాధిస్తూనే ఉంది. రావణుడి నుంచి నన్ను తీసుకొచ్చినా కూడా శూన్యే మానుషే సంచారి శూన్యమై జనస్థానే జనస్థానం వికల అవకాశాలై కరణై ఇంద్రియాలుగా ఆర్య ఆర్యపుత్రుడి యొక్క చరితై చరిత్రాల చేత గ్రావాహ ఆపి గండశీల అయిన రోదితి కన్నీరు విడుస్తుంది. వజ్రస్య అన్నిటిలో కఠినమైన వజ్రము యొక్క హృదయం కూడా దళతి పగిలిపో కన్నీటి గాథ వింటే. పాపాత్ములైన రాక్షసు తమ మాయ బంగారు లేడిని ఒకదాన్ని కల్పించి చేసిన దుండగాలు ఎలా నిశ్శేషంగా నివర్తింపబడిన తలపుకు వచ్చినప్పుడల్లా అవి బాధ కలిగిస్తుంది. ఆ రోజుల్లో శూన్యమైన జనస్థానంలో మా అన్నగారు అవయవ స్వాస్థ్యం లేక రాముడు పడి ఉన్న రోజులు గండశిలలు కూడా కన్నీరు కార్చారు, వజ్రాలు బద్దలైపోయాయి. సీత అంటోంది సాశ్రుమాత్మగత కళ్ళలోంచి నీరు కురుస్తుండగా, అహో దినకర కులానందన ఏవమపి మమ కారణాత్ క్లాంత ఆశ. ప్రాశ్రం కన్నీటితో ఆత్మగతం తనలో తనోహో పోయి దినకర కుల సూర్యవంశాన్ని ఆనందన ఆనందింపచేసేవాడ మమ నా యొక్క కారణాత్ నా వల్ల అనర్థం నా కారణం వల్ల ఏవం ఇలా క్లాంత అలసట పొందావయ్యా అసీహ్ అయ్యావు. అప్పుడు లక్ష్మణుడు అంటున్నాడు, రామం నిర్యన్యసాకు ఆర్యా కిమేతత్ అయం తావద్బాష్పత్రుటిత ఇవ ముక్తామణిసరో విసర్బంధారాభి లుఠతి ధరణీం జజ్జరకణ నిరుద్ధోప్యావేగ వరదధర నాసాపుటతయ పరేషామున్నేయో భవతి చిర మాధ్మాత హృదయ. రామం రాముణ్ణి నిర్వర్ణ్య చూసి సాకూతం అభిప్రాయపూర్వకం ఆర్యా ఆర్యా అన్నగారు ఏతత్ కిం ఇదేంటండి ధారాభి ధారలచే విసర్పన్ పాకు అయం ఏ తే నీయ బాష్పవోఘ కన్నీటి ప్రవాహం జజ్జలా కింద పడి శిథిలమైన కణహ బిందువులు కలదై తొడితం తెగిన ముక్తామణి సరహ ఇవ ముత్యాలహారాల ధరణి భూమిని లుఠతి పొందుతో పొరలుతో చిరం చాలాసేపు అధ్యాత్మ గద్గదితతో కూడిన హృదయం కలిగినటువంటి కల ఆవేగ దుఃఖవేగం నిరుద్ధాపి ఆపుకొనబడిందైన పురత్ అదరుతను అధర నాసాపుటత క్రింది పెదవి నాసికా పుటాలు కలిగి ఉండటంచే పరేషాం ఇతరుల ఉన్నేయ ఊహింప తగినది భవతి అవుతాడు. ముక్తామణి సరం తెగిపోయిన జల జలారాలే ముత్యాలలాగా బిందువుల వెంట బిందువులు నేలపై పడి నీ కన్నీటి ధారలు కట్టలేకపో ఎంత బిగియ కట్టిన నాసాపుటాలు అధరోష్టం అదరటంచే కంఠం గద్గద స్వరంతో కూడటంచే దుఃఖావేగం బయట పడుతూనే ఉంది. అప్పుడు రాముడు అంటున్నాడు, వత్స తత్కాల ప్రియజన విప్రయోగ జన్మ తీవ్రోపి ప్రతికృతి వాంఛయా విసోఢ దుఃఖాగ్నిర్మనసి పునర్విపచ్యమాను పుర్మర్మర్వ్రణ ఇవ వేదనాం కరోతి. తత్కాల ప్రియజన విప్రయోగ జన్మ తీవ్రోపి కురతి ప్రతికృతి వాంఛయా విసోఢ దుఃఖాగ్నిర్మనసి పునర్విపచ్యమాను మర్మ వ్రణ ఇవ వేదనాం కరోతి. వత్స కుర్ర లక్ష్మణస్వామి అర్థ అత్ తత్ కాల ఆ ప్రియా ప్రియురాలితో విరహ ఎడబాటు వల్ల జన్మ ఏర్పడి కనుకనే తీవ్రపి భయంకరమైంది అయిన ప్రతికృతి ప్రతిక్రియ చేయట వాంఛయా కోరికతో విసోఢ ఎక్కువగా సహించబడి దుఃఖ అగ్ని శోకాగ్నిహోత్ర పునః మళ్ళ మనసి మనస్సులో విపచ్యమ పరిపాకం పొందింది హృదయంలో మర్మస్థలాలలో వ్రణః ఇవ పుండుల వేదన బాధ కరోతి చేస్తుందయ్యా. ఆనాడు ప్రియురాలి వియోగం వల్ల హృదయంలో కలిగిన శోకాగ్ని దుర్భరమైనదైన శత్రునాశన ఉద్రేకంతో ఎలాగో భరించ, కానీ మళ్ళా ఇప్పుడు పరిపాక దశ పొందింది. గుండెను మళ్ళా మరుగులో ఎడపుట్టిన అంటే మర్మస్థానాలు పుండు కలిగితే ఎంత బాధ అనుభవిస్తా అంత బాధ. సీత అంటుంది, హాదిక్ హాదిక్ అహమం అక్షతి భూమిం గతేన రణరణకేన ఆర్యపుత్ర శూన్యమి వాత్మాని పశ్య. హా అయ్యో దిక్కచి వా అయ్యో దిక్కచి అహమపి నేను కూడా అతిభూతం హద్దు మీరిన స్థానాన్ని గతేనా పొంది రణరణకేన ఉద్వేగం చేత మితిమీరిన దుఃఖం చేత విరహ దుఃఖం చేత ఆత్మానం నన్ను ఆర్యపుత్ర ఆర్యపుత్రుడిచే శూన్యమైన దానిని పశ్యామి చూస్తున్నా. లక్ష్మణ మనస్సులో అనుకుంటాడు స్వగతం భవతు అక్షిపామి చిత్రం విలోక్య అనుకుంటూ ఆ బొమ్మను చూసి బయటకు అధైతన్మన్వంతర పురాణస్య తత్ర భవత స్థాత జటాయుషశ్చరిత్ర విక్రమోదాహరణ. స్వగతం తలలు భవతు కానీ అక్షీపామి వీడి దృష్టి తొలగ తీసేది అంటే పక్కకి తప్పిద్దాం, దుఃఖం ఎక్కువైంది. చిత్రం చిత్తరువును విలోక్య చూసి బయటికి ప్రకాశం అంటే బయట మన్వంతర మన్వంతర కాల పురాణస్య ప్రాచీనుడై అంటే అత్యంత వృద్ధుడై తత్ర భవత పూజ్యపాదుడై తాత తండ్రి లాంటి జటాయుష ప్రభువైన జటాయువు యొక్క చరిత్రకు సంబంధించి విక్రమ పరాక్రమాన్ని ఉదాహరణం.
తమిళనాడులో వేదారణ్యము విద్య అనే ఒక ప్రదేశం ఉంది, శివుడి గుడి. అక్కడ జలాశయంలో నీళ్లు తాగితే సకల పాపాలు పోతాయి. అక్కడే జటాయువుకి గుడి కూడా ఉంది. ఆ గుడి చూసొచ్చాము. హా తాత సీత అంటారు, నిర్వ్యూఢస్తే ప్రత్యస్నేహ, అయ్యో తాత తండ్రి, తే నీ యొక్క అపచ స్నేహ పుత్రవాత్సల్య నిర్వ్యూఢ నిర్వహింపబడి మా మామగారికి స్నేహితుడిగా ఉండి ఎంతకి నువ్వు నీ శక్తి సామర్థ్యాలను రావణాసురుడితో పోరాడి ప్రాణాలు పోగొట్టుకున్నావయ్యా. హా తాత రాముడంటాడు, పాశ్యప శకుంతరాజా క్వను ఖలు పునస్తాదృశ్యస్య మహత తీర్థభూతస్య సాధో సంభవ. హా అయ్యో తాత తండ్రి, తండ్రి లాంటి వాడు, కశ్యప కశ్యప పుత్ర శకుంతరాజా పక్షిరాజా జటాయురాజ మహత గొప్పవాడవైన తీర్థభూత హితోపదేశకుడైన త్వాదృశస్య నీలాంటి సాధో సాధువు సంభవ పొందిక స్నేహం పునః క్వాను ఖలు మళ్ళా ఎప్పుడు కలుగుతుందయ్యా మాకు. అప్పుడు లక్ష్మణుడు అయ మసౌ జనస్థానస్య పశ్చిమతః కుంజవాన్నామ పర్వతో అనుకంబా అనుక ధను కబంధాధిష్ఠితో దండకారణ్య భాగ తదిదం ఋష్యమూక పర్వతే మతంగాశ్రమపద తత్రేయం శ్రమణీనామ సిద్ధా శబరతాపస్ తతేదత్పంపాభిధానం పద్మసర. అయం ఇదిగో లక్ష్మణుడు అంటాడు, ఇది జనస్థానమని మహావన పశ్చిమతః పడమరగా ధను ధనువని కబంధ తలలేని రక్కసుడై అధిష్ఠిత నివాసము వాడుంటున్న కుంజివాన్నాం కుంజవంతం అని ప్రసిద్ధి చెంది దండకారణ్య భాగం ఇది ప్రదేశం. ఇదం ఇదిగో తత్ అది ఋష్యమూక పర్వత, ఋష్యమూక పర్వతంలో మతంగముని యొక్క ఆశ్రమస్థ ఇయం ఇదే. తత్ర అక్కడ శ్రమణీ నామ శ్రమణి అనే శబర తాపసి, శబర కులానికి చెందిన తాపసి శబరి. ఏతది ఇదిగో తత్ అది పంపా అభిధాన పంప అనే పేరుగ పద్మసరహ పద్మసర. సీత అవన్నీ చూసి అత్ర కిల ఆర్యపుత్రేణ విచ్ఛిన్నామర్షధీరత్వ ప్రముక్త కంఠం ప్రరుదితమాసీత్. ఆమె దుఃఖం ఆగట్ల. అత్ర కిల ఇక్కడే కదా స్వామి, విచ్ఛిన్న విడువబడి అమర్ష రావణుడి విషయం కోపాన్ని ధీరత్వం ధైర్యాన్ని కలగటకి ప్రముక్త విడువబడి ఉచ్చైస్వరం కంఠం కంఠస్వరం కలిగినట్లుగా ఆర్యపుత్రేణ ఆర్యపుత్రుడిచే పరరుదితం ఆసీత్ మా కోసం ఏడ్చిన ప్రదేశం ఇదే కదా స్వామి. రామ దేవి పరం రమణీయమేతత్సర. ఆ సంపా సరోవరం అద్భుతం. ఏతస్మిన్ మదకల మల్లికాక్షపక్ష వ్యాధూతస్ఫురధుర దండ పుండరీకాః భస్మాంభః పరిపతనోద్గమాంతరాలే సందృష్టా కువలయనో మయి మయా విభాగాః. ఏతస్మిన్ మదకల మల్లికాక్షపక్ష వ్యాధూతస్ఫురధురు దండ పుండరీకాః భస్మాంభః పరిపతనోద్గమాంతరాలే సందృష్టా కువలయినో మయా విభాగాః. దేవీ ప్రేయసి ఏతత్ సరహ పద్మసరోవర పరం ఎక్కువ రమణీయం అందమై ఏతస్మిన్ ఈ సరోవరంలో మద ఆనందంచ కళ అవ్యక్త మధుర ధ్వనిక మల్లికాక్ష అంటే హంసల యొక్క మల్లికాక్ష అంటే హంస.
పక్ష రెక్కల చేత వ్యాధూత కదల్పబడిన కనుకనే పురత్ చరిస్తున్న గురువు గొప్పదై దండానాళాలు పుండరీకాహ తెల్ల తామరల కల కువలయ కలువ పూతీగలు కలిగిన విభాగాహ పంపాజల ప్రదేశ బాష్ప అంబ కన్నీటి యొక్క పరితపన కింద పడటాన్ని ఉద్గమ మళ్ళా నా కన్నీటి యొక్క ఆవిర్భావాన్ని అంతర మధ్య మయ నాచే సందృష్టా చూడబడి. సుందరి, ఈ సరోవరం దీర్ఘనాళవత్కమలాల చేత కలువల చేత సందు లేకుండా కప్పబడి ఉన్నా అందులో ఈదులాడేటువంటి మదకల హంసాలు వాటిని తమ రెక్కల చేత తోసుకొని పోతున్న కొన్ని సందులేర్పడు ఆ సుందరాలైన జలభాగాలను కంటి నుండి తద్వియోగ జలబాష్పాము కొడమిపై పడి మళ్ళా కంటిలో ఆవిర్భవించే ఈ మధ్య సమయంలో అప్పుడప్పుడు కళ్ళతో చూడగలిగా. లక్ష్మణుడు అంటున్నాడు, అయం ఆర్యో హనుమా, ఇక్కడే ఆర్య పూజ్యుడై హనుమాన్ హనుమంతుణ్ణి చూశాడు. సీత అంటుంది, ఏషస చిర నిర్వ్యూఢ జీవలోక ప్రత్యుద్ధరణ గురూపకారి మహానుభావో మారుతి. మళ్ళ ఏషస చిర నిర్వ్యూఢ జీవలోక ప్రత్యుద్ధరణ గురూపకారి, గురువు అంటే గొప్ప ఉపకారి మహానుభావో మారు. చిరకాలం నుండి నిర్వ్యూఢ దుఃఖించే జీవలోక ప్రాణి సమూహము యొక్క ప్రత్యుద్ధరణ ఉద్ధరించటంలో గురు ఎక్కువైన ఉపకారి గొప్ప ఉపకారకుడు మహత్ అనే భావం అయిన మహానుభావుడు సహ ప్రసిద్ధుడైన మారుతి వాయుపుత్రుడైన హనుమాన్ ఏషః ఇడుగో. రాముడు కూడా చూసి దిష్ట్యా సోయం మహాబాహు రంజనా మహు అంజనానందవర్ధన యస్య వీర్యేణ కృతినో వయం చ భువనాని చ.
ఆయన అంటాడు, అర్థం దిశ్యా ఏమాశ్చర్యమమ్మా వైశ్య యస్య ఏ వాయుపుత్రుడి వీర్యేణ పరాక్రమం వయంచ మనం భువనాని చతుర్దశలోక కృతినః కృతకృత్యేలా అయ్యాయో సహ ఆ ప్రసిద్ధుడు మహత్ గొప్ప బాహువులుగా అంజనాదేవి ఆనంద సంతోష వర్ధన వృద్ధి చెందించే వాడు ఇయం ఇతడే హనుమాన్. సంతోషం సంతోషం అంజన ఆనందవర్ధనుడై హనుమంతుడు ఇతడే. ఈ మహానుభావుడి పరాక్రమం చేతనే చతుర్దశ భువనాలు మనం కూడా కృతార్థత పొందాం అని ఆనంద పరవశంతో హనుమత్ దర్శనం ఆ చిత్రంలో చూసి అందరూ కృతజ్ఞతలు తెలియజేశారు. తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసు.